ఈ పని ముందే చేసుంటే ముచ్చటగా పెంచుకున్న మేక మూడునాళ్ళు బతికుండేది కదరా.
జై దుర్గా.
నా మొగుడు మునగాడు.
అక్క.
ఏమిరా వెళ్ళిన పని ఏమైంది?
అక్క అది వీర.
అనికి నువ్వు నా తమ్ముడివని తెలుసా?
తెలుసక్క.
ఈయనకి బామ్మర్దివని తెలుసా?
అక్క, నీకు తమ్ముడైతే ఆయనకు బామ్మర్దే కదక్క.
రేయ్! కన్ఫర్మేషన్ కోసం అడిగినా కంటం తెగ్గొట్టుకున్నాడు యాదవ. ఆడు నా తమ్ముళ్ళ రక్తం కళ్ళు చూశాడు. వీళ్ళిద్దరి కళ్ళల్లో ఆనందం నేను చూడాలా? పెనిమిటి!
దేనికైనా టైము రావాలమ్మి. నువ్వు ఆశపడ్డ భూమి నీకే దక్కేలా చేస్తాను. ఎవడైనా అడ్డొస్తే పొక్కేస్తా. ఈ పెద వెంకట్రాయుడు కన్ను సదాశివపురం భూముల మీద పడింది.
వీరా చెల్లమ్మ సత్య ఫోను.
సరదాగా ఏడిపిస్తున్నానయ్యా. ముందు నువ్వు, తర్వాత నేను.
మాట్లాడు.
చెప్పరా బంగారం.
చిట్టి లైన్లోకి తెచ్చుకున్నావా?
ఆ ఏం చిట్లేమా, నాతో చెడు కూడా ఆడేసుకుంటుంది.
ఆడదాన్ని పడేయడం అంటే మాటలు కాదన్నయ్య.
కుస్తి పోటీలో అందరినీ ఊరికే పడేస్తాను కదా.
కుస్తీలు వేరు, ఆడదాంతో దోస్తీ వేరు. సర్లే, నేను లవ్ లెటర్ డిక్టేట్ చేస్తా, రాసుకో. అది ఒంటరిగా ఉన్నప్పుడు ఒక గులాబీతో ఇచ్చే.
గులాబీ ఎందుకమ్మా?
అది లవ్ కి సింబల్ అన్నయ్య.
ఓహో. ఒరే పటాసు, ఒరే చెల్లెదు లవ్ లెటర్ అంటుంది, చెప్పింది రాసుకో.
ఎక్కడున్నాను?
కబడ్డీ చిట్టి చూసిందంటే పరిగెత్తుకుంటూ వచ్చేద్దంట.
అలాగా?
సరిగా విను.
అమ్మ చెప్పమ్మ చెల్లమ్మ.
ఒక అక్షరం కూడా తేడా రాకూడదు రాయ్.
అస్సలు రాదు. బ్రహ్మాండంగా వేస్తాను.
రాయ్ రాయ్.
చెప్పమ్మా.
సోదర సోదరి మల్లారా, ఈ రోజు మన ఆడ మహిళల కబడ్డీ పోటీల ఫైనల్.
అరే ఆడన్న మహిళ అన్న ఒకటే సరిగ్గా చెప్పి ఏడు.
నిజమా? ఈ రోజు జరుగుతున్న పోటీలో మన సదాశివపురం టీం కి సీతానగరం టీం కి మధ్య పోటీ జరుగుతుంది. చీఫ్ గెస్ట్ గా మన వీర గారు విచ్చేశారు.
ఒరే పటాసు, చూసి మూడు రోజులైంది. నా క్రీడాకారిణి ఎదురా?
క్రీడాకారిణి ఎవరెవరు?
చిట్టిరా.
చిట్ట. అదిగో అదిరిపోయి ఇంట్రడక్షన్.
అబ్బబ్బబ్బబ్బా, ఏ స్టిల్ ఇచ్చిందిరా.
కబడ్డీ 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 కబడ్డీ.
ఒరే పటాసు, చిట్టి ఏమంటుందిరా?
కబడ్డీ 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 అంటుంది.
మరి నాకేంట్రా ఈరా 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 అని అనిపిస్తుంది.
ఉమ్, జరగాల్సినవి టైంకి జరుగుంటే ఇంత రియాక్షన్ ఉండేది కాదు. అందుకే అప్పుడప్పుడు పంపు షూటింగ్.
కబడ్డీ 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 కబడ్డీ. కబడ్డీ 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 రాఘవి అవుట్. కబడ్డీ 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 కబడ్డీ.
చప్పట్లు కొట్ట.
చిట్టి, నువ్వు గాని ఓడిపోతే సదాశివపురం ఓడిపోయినట్టే. కోత కోతకి వాళ్ళకి మూత మోగిపోవాల్సిందే. బస్తీ మీద సవాల్ పడగొట్టు.
కబడ్డీ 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 కబడ్డీ.
హలో, కోన్ హై?
నాను శ్రీకాకుళం సీతని. కూసంత ఫోన్ వీరాకి ఇచ్చిమి.
ఇష్మియా, లైన్లో ఉండు, లైన్లో ఉండు. వీరా, నువ్వు చిట్టి కోసం కలవరిస్తుంటే ఎవరితో శ్రీకాకుళం సీతంట కూసంత ఫోన్ ఇచ్మి అంటుంది.
ఆ.
దీని సంగతి ఏంటో తెలుసు?
హలో, ఎవరు?
మన కబడ్డీ కోర్టులో నీ బాడీ చూసి పడిపోనారు కదేటి?
ఇదిగో గీత.
సీత.
ఏదో ఒకట్లే, ఆ ఫెసిలిటీ నీకు లేదు కానీ నా మీద నా బాడీ మీద ఫుల్ రైట్స్ మా చిట్టివి.
అదేంటి బాబా అలా మాట్లాడతావు? సిట్టేమో నువ్వు వద్దని గట్టిగా చెప్తుంటే కూసంత ఆలోచించవేటి?
ఈ విషయం మా చిట్టికి తెలిసిందనుకో, నీ అడ్రస్ తెలుసుకొని వచ్చి మరీ కబడ్డీ ఆడేస్తది. ఫోన్ పెట్టి. ఇది ఎవరో నాకే స్టిల్ ఇవ్వాలనుకుంటుంది.
నేను ఖాళీగా ఉన్నాను చెప్పలేబా? శ్రీకాకుళం వెళ్ళిపోయాడు కదా.
తప్పురా ఎదవా, తప్పు.
బావా
మాట్లాడాల్సింది వచ్చావా సిట్టి?
లవ్ లెటర్ తెచ్చా, ఎక్కడ వీరా?
ఆ చిట్టి, ఏంటి లవ్ లెటరా? నిజంగానా?
హా, వింటావా?
ఆ.
ప్రియాతి ప్రియమైన చిట్టి, నువ్వు పొట్టి పొట్టి గౌన్లు వేసుకున్నప్పటి నుంచి ప్రేమిస్తున్నాను కాబట్టి.
అలా బట్టి పట్టేసావేంటి? అంత నచ్చేసిందా?
అయినా ప్రియాతి ప్రియమైన ఏంటి? ప్రియాతి ప్రియమైన.
ఆ, ఫ్రీగా రమ్మన్నావు కదా, అందుకే అలా రాశాను.
రాశాను అంటున్నాడు, వీడు వేలు పెట్టాడా?
ఆ, అది
లేదు కాదు, కాళ్ళు కూడా పెట్టాను.
మ్హూ. ఇంకేం పెట్టావు?
ఆ, ఇంకా చాలా పెట్టాడు దాంట్లో.
నెక్స్ట్ లైన్, నా గుండీల తలుపులు నీకోసం తెరిచే ఉంటాయి. గుండీలేంటి?
అది గుండె తలుపులు అయి ఉంటాయి.
వంట వాడి రేంజ్ కూడా లేదా నీకు? దీని సంగతి చూద్దాం. పాల గల్లాసు పట్టుకుని
గ్లాస్కొచ్చిన తిప్పలు.
తెల్ల చీర కట్టుకుని నువ్వు నడిచి వస్తూ ఉంటే ఆ చీర ఎప్పుడు విప్పేద్దామా అని అంత ఆశుందా నీకు?
చెల్లి రాయమంది ఏంటి, నువ్వు రాసిందేంటి? అసలు ఇలా రాయమంది ఎవడరా నిన్ను?
అంటే కొంచెం పవర్ఫుల్ గా ఉంటుందండి, నేనే రాస్తాను.
అంటే ఐడియా నీ చెల్లెల్ది, రాత ఈ గలాస్ గడిది. నేనెందుకు ప్రేమించాలి?
చిచి, నేను ఎలా రాస్తాను?
పొరం గలాసు.
చిట్టి చిట్టి చిట్టి. ఒరే పటాసు, ఎంత సాహిత్యం ఎక్కడి నుంచి వచ్చిందిరా నీకు?
ఒక క్వార్టర్ లోపల వేసేస్తే ఆటోమేటిక్ బయటకు వచ్చేస్తుంది.
బయట ఒకటైతే ఎలా ఉంటది? మీరేంట్రా ఎలా మొహాలు వేసుకొని?
అమ్మా మరి కొడతాడు. పోలీస్ ఏమంటా? ఉండు.
చిట్టి చిట్టి, ఎవరి హెల్ప్ ఎవరి ఐడియా లేకుండా చెప్తున్నా, I love you.
అందుకే రమ్మన్నావా? నిజంగా నీ ఐడియానేనా?
నిజంగా నాదేనే.
అబ్బో.
చిట్టి, కనీసం ఒక కౌగిలైనా ఇవ్వే.
అమ్మో, ఏంటిది?
దేవతలు మన ప్రేమను కరుణించి పూలు కురిపిస్తున్నారు, ఇక నువ్వే కరుణించాలి.
నిజంగానా?
నీ కౌగిలి మీద ఒట్టు.
అయితే కౌగిలించుకో.
సారీ, కాలు కాలు జారింది.
సారీ, కౌగిల్ క్యాన్సిల్. నీకు మీసాలు పెంచడం తప్ప ప్రేమించడం తెలీదు.
చిట్టి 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 చిట్టి.
ఆగమ్మా, లేకపోతే
హలో
నాను శ్రీకాకుళం సీతని. నా గురించి ఏట ఆలోచించినవేటి? ఒగ్గే ఒగ్గే అన్నదాన్ని వచ్చే వచ్చే అని ఎందుకు అడుక్కుంటావు? ఈ శ్రీకాకుళం సీత వైపు మొగ్గే.
సీత, నీకు దండం పెడతాను, నన్ను వదిలే తల్లి. ఇలా రోజు నీతో మాట్లాడి మాట్లాడి నీకే సిల్లిచ్చేటట్టున్నాను. నాకు ఆల్రెడీ పెళ్ళైపోయింది, చిట్టే నా పెళ్ళం.
నీ పెళ్ళమా? పొలము ఇదేంటి చిత్రం, పెళ్ళం వెనకాల పేమ పేమాన పడతావేటి?
ఏమని చెప్పమంటావు, ఎన్నని చెప్పమంటావు, అదొక చిత్ర విచిత్ర గాథ, బాధ కూడా.